Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ntr bharosa పెన్షన్ సంబంధించి మరొక అప్డేట్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నానండి. సో ముఖ్యంగా మనకి ntr bharosa పెన్షన్ అనగా వికలాంగుల పెన్షన్ సంబంధించి మనకి డిజేబుల్ పెన్షన్స్ కావచ్చు, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి పెన్షన్స్ కావచ్చు, వీటికి సంబంధించి మనకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రీవెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. అంటే సదరం సర్టిఫికేట్ అనేది రీఅసెస్మెంట్ అనేది చేయడం జరుగుతుంది కదా. సో ఈ ప్రాసెస్లో భాగంగా మరొక అప్డేట్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నాను అండి. సో ఎవరైతే సదరం సర్టిఫికేట్ సంబంధించి రీసెంట్గా మనకి వెరిఫికేషన్ జనవరి నుంచి చేయడం జరిగింది కదా, చెప్పేసి వీడియోతో మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది.
ఈరోజు వీడియో వచ్చేసి సామాజిక భద్రత పింఛన్ సంబంధించి మరొక అప్డేట్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. ఇందులో మనకి 6000 పింఛన్ నుంచి 4000 పింఛన్కి అనేది మార్పు చేయడం జరిగింది. సో అది ఎందుకు మార్పు చేశారని చెప్పేసి ఒక నోటీస్ అయితే ఇవ్వడం జరిగిందండి పింఛన్దారులకి. అంటే వికలాంగుల పింఛన్ సంబంధించి కావచ్చు, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ పింఛన్ సంబంధించి కావచ్చు, నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ నోటీస్ అనేది మనకి జనవరి నుంచి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ పింఛన్ సంబంధించి కావచ్చు, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ పింఛన్ సంబంధించి కావచ్చు, అవకతవకలు జరిగాయని చెప్పేసి కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది చేయడం జరిగిందండి. సో జనవరి నుంచి ఈ ప్రాసెస్ అనేది చేయడం జరిగింది. ఇందులో డిజేబుల్ పింఛన్స్ కావచ్చు, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి పింఛన్స్ కావచ్చు, వాటికి సంబంధించి వెరిఫికేషన్ చేసిన తర్వాత మనకి రీఅసెస్మెంట్ నెంబర్ అనేది సదరం సర్టిఫికేట్ అనేది మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో డిఏ లాగిన్లో ఓపెన్ చేసి ఇక్కడ డౌన్లోడ్ సదరం రీఅసెస్మెంట్ సర్టిఫికేట్ అని చెప్పేసి క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి చాలా మందికి రిజెక్ట్ అవ్వడం జరిగింది. సో వాళ్ళు కారణాల చేత రిజెక్ట్ అవ్వడం జరిగింది. సో ఆ కారణాలు ఏంటనేది చెప్పేసి కూడా మనకి ఇక్కడ సర్టిఫికేట్లో మెన్షన్ చేయడం జరిగిందండి. సో అలాగే ఇక్కడ ముఖ్యంగా 6000 పింఛన్ నుంచి మనకి 4000 పింఛన్కి ఎట్లా మార్పు చేస్తారని ఇప్పుడు మనం చూద్దాం. సో ఇక్కడ మీరు మీ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది మీరు పోయించిన తర్వాత మీ యొక్క డేటా అనేది గ్రామ సచివాలయంలో ఈ విధంగా డౌన్లోడ్ చేసుకునే విధంగా అయితే ఇవ్వడం ఉంది. సో ఒకసారి మాత్రమే డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం ఉంది. ఇక్కడ మనకి సదరం స్టేటస్ అని చెప్పేసి ఇక్కడ చూడండి, మనకి అసెస్మెంట్ అండ్ రిజెక్ట్ అని చెప్పేసింది కదా. సో ఇలా మీరు చేస్తే మీకు చూపించింది అనమాట. సో ఇక్కడ మనకి అసెస్మెంట్ అండ్ రిజెక్ట్ అని చెప్పేసింది కదా. సో ఇలా మీరు చేస్తే మీకు చూపించింది అనమాట. సో ఇక్కడ మనకి చాలా సదరం స్టేటస్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి స్టేటస్ అని చూపిస్తుంది. సో జనరేట్ సర్టిఫికేట్ అని చెప్పేసి, సో ఈ విధంగా జనరేట్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి పీడిఎఫ్ రూపంలో మనకి సర్టిఫికేట్ అలాగే కార్డు అయితే రావడం జరుగుతుంది. సో వీళ్ళకి పింఛన్స్ అనేది కంటిన్యూ చేయడం జరుగుతుందండి. ఇక్కడ ఎవరికైతే అసెస్మెంట్ రిజెక్ట్ అని చెప్పేసి వచ్చిందో వాళ్ళకి పింఛన్ అనేది రాదు. సో అలాగే ఇక్కడ ఒక కొత్త అప్డేట్ తీసుకోవడం ఉంది. సో ఈ రిజెక్ట్ అయినటువంటి అసెస్మెంట్ నెంబర్ ఎవరైతే ఉన్నారో వారికి 6000 పింఛన్ అనేది తీసుకోవడం జరిగింది కదా. సో వాళ్ళు రీఅసెస్మెంట్ వెళ్ళొచ్చిన తర్వాత పర్సంటేజ్ తక్కువ రావడం జరిగింది. సో వాళ్ళకి టెంపరీ కానీ లేకుంటే పర్సెంటేజ్ తక్కువ రావడం కానీ జరిగింది. సో అలాంటి వాళ్ళకి కూటమి ప్రభుత్వం ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఆ వ్యక్తి ఎవరైతే వికలాంగుల పింఛన్ పొందుతున్నాడో ఆ వ్యక్తి సంబంధించి ఏజ్ అనేది 60 సంవత్సరాలు పైబడి ఉంటే గిన వాళ్ళకి వృద్ధాప్య పెన్షన్లోకి మార్చి ఇస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఒక బిగ్ అప్డేట్ అయితే ఇవ్వడం. ఇదైతే మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. అంటే మనకి 6000 నుంచి 4000 రూపాయల పింఛన్కి అయితే మార్పు చేయడం జరిగింది. సో అది నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా మీకు ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఈ విధంగా రిజెక్ట్ అయిన వాళ్ళకి ఏజ్ అనేది మనకి 60 సంవత్సరాలు ఉంటే గిన వృద్ధాప్య పింఛన్లోకి అయితే మార్చి ఇవ్వడం జరిగింది. ఆ పింఛన్ కూడా నెక్స్ట్ సెప్టెంబర్ 1 నుంచి 4000 రూపాయలు లబ్ధిదారికి డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్పేసి క్లియర్గా కూటమి ప్రభుత్వం ఒక గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే నోటీస్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఆ నోటీస్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఈ విధంగా ఎవరైతే పర్సంటేజ్ అనేది తక్కువగా ఉండి అలాగే రిజెక్ట్ అయ్యి ఇలాంటి టెంపరీ అయిన వాళ్ళకి 60 ఏళ్ళు ఉంటే కనుక 4000 పింఛన్ అయితే ఇవ్వడం జరిగింది. సో అది కూడా ఇప్పుడు మనం చూద్దాం. సో ఇక్కడ మనకు చూడండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మండల పరిషత్ అభివృద్ధి అధికారి కార్యాలయం నుంచి ఉత్తర్వులు అయితే రావడం జరిగింది. సో శ్రీకాకుళం జిల్లా అండి. సో తేదీ వచ్చేసరికి మనకి 13/8/2025. సో రీసెంట్గా మన రావడం జరిగింది. సో ntr bharosa pension పథకం, సో పెన్షన్ యొక్క ఐడి, సచివాలయం సంబంధించి వాళ్ళ యొక్క స్టేటస్ మొత్తం మనకి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. సో నోటీస్ ఎందుకు ఇచ్చారంటే వీళ్ళు ఏదైతే జనవరి నుంచి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి పెన్షన్స్ కావచ్చు, అలాగే డిజేబుల్ పెన్షన్ సంబంధించి 6000, 15,000 పెన్షన్ సంబంధించి రీవెరిఫికేషన్ అనేది అంటే హాస్పిటల్కి వెళ్ళి వీళ్ళ యొక్క పర్సంటేజ్ అనేది చెక్ చేసుకోవాలని చెప్పేసి, వీళ్ళ యొక్క వికలాంగత్వం ఉండాలని చెప్పి చెక్ చేసుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ అనేది జనవరి 1 నుంచి రీవెరిఫికేషన్ అయితే చేయడం జరిగిందండి. ఆ రీవెరిఫికేషన్ చేసిన తర్వాత డేటా అంతా కంప్లీట్ అయినాక మనకి రీసెంట్గా సదరం సర్టిఫికేట్ అనేది సచివాలయంలో మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో అక్కడ మనకి నోటీస్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అంటే వీళ్ళకి టెంపరీగా ఉంది, వీళ్ళకి 40% కన్నా తక్కువగా ఉంది, సో వీళ్ళకి వికలాంగుల పింఛన్ రాదు, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి పింఛన్స్ కూడా రాదు. కానీ ఈ వ్యక్తికి, ఈ నోటీస్ ఇచ్చిన వ్యక్తికి అనేది ఆ కుటుంబంలో ఎవరికి రిమైనింగ్ పర్సన్స్ పింఛన్స్ అనేది రాలేదు. సో ఈ వ్యక్తికి 60 ఏళ్ళు ఉండడం వల్ల ఈ వ్యక్తికి అనేది 6000 పింఛన్ నుంచి 4000 పింఛన్కి అనేది మార్పు చేయడం జరిగింది. ఈ పింఛన్ కూడా మనకి సెప్టెంబర్ 1 నుంచి అమలు చేస్తామని చెప్పేసి క్లియర్గా ఈ నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ పేరు రావడం జరుగుతుంది, అలాగే వాళ్ళ మండలము, ఒక గ్రామము. సో వీళ్ళు వికలాంగుల పింఛన్ను తీసుకున్నటువంటి ఈ లబ్ధిదారుడు వృద్ధాప్య పింఛన్ కేటగిరీ కిందకి మార్పు చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అంటే వీళ్ళకి పర్సంటేజ్ లేదు, అలాగే వీళ్ళకి టెంపరీగా ఉంది, సో వీళ్ళకి వికలాంగుల పింఛన్ అనేది రాదు. సో వీళ్ళకు 60 ఏళ్ళు ఉండడం వల్ల ఈ కుటుంబంలో ఎవరు పింఛన్ తీసుకోకపోవడం వల్ల ఈ వ్యక్తికి 6000 నుంచి 4000 పింఛన్ కానీ మార్పు చేస్తుందని చెప్పేసి నోటీస్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి కొన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఈ జియో ఆధారంగానే ఈ పింఛన్స్ అనేది మీరు పరిశీలనకు వెళ్ళొచ్చిన తర్వాత ఏదైతే కూటమి ప్రభుత్వం పరిశీలన అయితే చేసింది కదా, వెళ్ళిచ్చిన తర్వాత మీ యొక్క పర్సంటేజ్, మీ యొక్క సదరం సర్టిఫికేట్ యొక్క పర్సంటేజ్ని బట్టి పింఛన్స్ అనేది మార్పు చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మనకు అప్డేట్ చేయడం ఉంది. సో పింఛన్స్ అనేది ఏజ్ బిలో ఉంటే మటుకు వాళ్ళకి పింఛన్స్ అనేది 100% ఇంకా రాదు, మర్చిపోవాల్సిందే. ఏజ్ మనకి 60 అబోవ్ ఉంటే కనుక ఓల్డ్ ఏజ్ పింఛన్ కింద అంటే వృద్ధాప్య పింఛన్ కింద మార్చి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు గమనించాలి. వ్యక్తి యొక్క పింఛన్దారు యొక్క పేరు రావడం జరుగుతుంది, వాళ్ళ గ్రామం, వాళ్ళ యొక్క మండలము. సో వికలాంగుల కేటగిరీ నందు పింఛన్ అనేది పొందుతున్నారు. ఆ యొక్క పింఛన్ ఐడి ద్వారా వీళ్ళు వికలాంగుల పింఛన్ అలాగే ఆరోగ్య పింఛన్కు పొందుతున్నారని చెప్పేసి రావడం జరిగింది. సో ఇక్కడ ఫస్ట్ పాయింట్ అనమాట. సో వాళ్ళ పేరు, వాళ్ళు ఏ పింఛన్ రకం పొందుతున్నారు అని చెప్పేసి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ పై సూచిక 4వ ప్రభుత్వం వారు ఆరోగ్య పింఛన్ అంటే హెల్త్ డిపార్ట్మెంట్ పింఛన్ మరియు వికలాంగుల పింఛన్ సంబంధించి వెరిఫికేషన్ మరియు రీఅసెస్మెంట్ కొరకు ఆదేశాలన్నీ జారీ చేయడం అనేది. అంటే జనవరి 1 నుంచి కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ వికలాంగుల పింఛన్ కానీ హెల్త్ డిపార్ట్మెంట్ పింఛన్స్ కానీ అవకతవకలు జరిగాయని చెప్పేసి మళ్ళీ వీళ్ళకి రీఅసెస్మెంట్ కొరకు ఒక జియో అనేది రిలీజ్ చేసి వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్ ఇచ్చిన వాళ్ళు ఎవరైతే హాస్పిటల్కి వెళ్ళారో వాళ్ళకి సర్టిఫికెట్ అనేది రీసెంట్గా మన సోమవారం అయితే డౌన్లోడ్ చేసుకునే విధంగా గ్రామ సచివాలయం ఏపీ పోర్టల్లో ఇవ్వడం జరిగింది. అక్కడ వచ్చినటువంటి పర్సంటేజ్ పరంగా ఈ పింఛన్స్ అనేది మార్పు చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఆ విధంగా ఇక్కడ ప్రత్యేకమైన బృందం ఏర్పాటు చేసి వాళ్ళకి వైద్య పరిశీలన నిర్వహించడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి మూడో పాయింట్ వచ్చేసరికి 5 సూచికలో 3లో ప్రభుత్వం వారు అలాగే ఆరోగ్య పింఛన్లు మరియు వికలాంగుల పింఛన్ వెరిఫికేషన్ మరియు రీఅసెస్మెంట్ కొరకు ఆదేశాలు జారీ చేయడం. అలాగే వికలాంగుల పింఛను ప్రత్యేక వైద్య బృందం ద్వారా ఆసుపత్రి నందు పునర్పరిశీలన చేయుటకు జరిగినది తెలియజేయడం అనేది. అంటే వీళ్ళకి నోటీస్ ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వికలాంగులు ఎవరు పింఛను పొందుతున్నారో వాళ్ళు ఒకసారి మీ యొక్క పర్సంటేజ్ అనేది మీరు నిజంగా వికలాంగులా అని చెప్పేసి చెక్ చేసుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ అనేది ప్రత్యేకమైన బృందాన్ని ఏర్పాటు చేసి ఈ సర్వే అనేది చేయడం జరిగింది. అంటే వెరిఫికేషన్ చేయడం జరిగింది, రీవెరిఫికేషన్ చేయడం జరిగింది పింఛన్ సంబంధించి, వికలాంగుల పింఛన్ సంబంధించి. సో ఈ విధంగా చేసిన వాళ్ళకి నిన్న రీసెంట్గా మనకు సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో పర్సంటేజ్ని బట్టి పింఛన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి నాలుగో పాయింట్ వచ్చేసరికి వెరిఫికేషన్ మరియు రీఅసెస్మెంట్ కొరకు ఆరోగ్య పింఛన్ అలాగే వికలాంగుల పింఛన్ కింద పరిగణించబడరని తెలియజేస్తూ మీకు ఈ యొక్క ఆరోగ్య పింఛన్ కానీ అలాగే వికలాంగుల పింఛన్ కానీ పొందడానికి ఎటువంటి అవకాశం లేదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం. అంటే వీళ్ళు వెరిఫికేషన్ పోయించిన తర్వాత అంటే నోటీస్ ఇచ్చారు కదా, సో మీరు ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పేసి నోటీస్ ఇచ్చారు కదా, ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత పింఛన్స్ అనేది వీళ్ళు వెరిఫికేషన్ పోయించిన తర్వాత సదరన్ సర్టిఫికేట్ సంబంధించి పర్సంటేజ్ రావడం ఉంది, అక్కడ టెంపరీ రావడం ఉంది. సో వీళ్ళు వికలాంగుల పింఛన్ అర్హులు కాదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం. సో వీళ్ళు వికలాంగుల పింఛన్ అర్హులు కాదు కాబట్టి ఈ కుటుంబంలో ఈ నోటీస్ ఇచ్చినటువంటి పింఛన్దారు హోల్డర్ ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబంలో రిమైనింగ్ పర్సన్స్కి ఎవరికి పింఛన్ రాలు. సో రాకుండా ఉండడం వల్ల వీళ్ళకి ఈ వ్యక్తికి 60 ఏళ్ళు పైబడి ఉండడం వల్ల వృద్ధాప్య పింఛన్ కింద మార్చిస్తున్నట్టుగా క్లియర్గా మెన్షన్ చేసి ఇక్కడ మనకు అప్డేట్ చేయడం జరిగింది. అలాగే ఈ పింఛను సెప్టెంబర్ 1, 2025 నుంచి అమలు చేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ చూడండి, పింఛన్ రకం వచ్చేసి 60,000 రూపాయలు. సో వీళ్ళకి రీఅసెస్మెంట్ తేదీ అనేది 3/2/2025 పంపించడం జరిగింది. ప్రస్తుతం మీరు పొందుతున్నటువంటి పింఛన్ యొక్క ఉండవలసిన వైకల్య శాతం ఎంతంటే 40 మరియు అంతకంటే ఎక్కువగా ఉండాలి. అంటే 40 కన్నా ఎక్కువగా 40% ఉంటే కన్నా వీళ్ళకి పింఛన్ అనేది వికలాంగుల పింఛన్ ఇస్తారు. సో ఇక్కడ వీళ్ళకి పునర్పరిశీలనకు మీరు వచ్చిన వివరాలంటే మీరు కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే పరిశీలన చేశారో వికలాంగుల పింఛను పోయించిన తర్వాత వీళ్ళకి పర్సంటేజ్ ఎంత వచ్చిందంటే 40% కంటే తక్కువ వచ్చింది. సో 40% కంటే తక్కువ వచ్చింది, కానీ వీళ్ళ కుటుంబంలో ఎవరికి పింఛన్ రాలేదు. సో ఈ వ్యక్తి ఈ 40% కంటే తక్కువ వచ్చినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి 60 ఏళ్ళు పైబడి ఉండడం వల్ల అది వృద్ధాప్య పింఛన్కి మార్చి ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. వృద్ధాప్య పింఛన్ మార్చి మార్పు చేయడం జరిగింది. సో మీకు 6000 నుంచి 4000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఈ విధంగా కూటమి ప్రభుత్వం అయితే మనకి క్లియర్గా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ విధంగా నోటీస్ వచ్చిన వాళ్ళకి మనకి శాతం లేకపోయినా, పర్సంటేజ్ లేకపోయినా 60 ఏళ్ళు ఉంటే గిన వాళ్ళకి వృద్ధాప్య పింఛన్ కింద కన్వర్ట్ చేసి సెప్టెంబర్ 1 నుంచి అమౌంట్ అనేది జమ చేస్తామని చెప్పేసి క్లియర్గా నోటీస్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఇదండి ntr bharosa pension సంబంధించి 6000 నుంచి 4000 పెన్షన్ ఏ విధంగా చేశారని చెప్పేసి మీకు అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. సో మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.